హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే ఫాల్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇంతకుముందు మీరు వీడియోస్ చూసినట్టయితే నార్మల్గా ఫాల్స్ ఎలా కుట్టాలనేది చూపించాను. ఈ వీడియోలో అయితే జారే చీరలకు, అంటే సిల్క్ చీరలు ఇట్లాంటి చీరలు ఉంటాయి కదా, ఇలాంటి చీరలకు ఫాల్స్ వేసుకోవాలంటే చిన్న టిప్ అయితే చెప్తాను. ఇట్లాంటి పట్టు చీరలకైతే నార్మల్గా మనం వేస్తే మంచిగానే వస్తాయి, ముడతలు అయితే రావన్నమాట, స్ట్రైట్గానే వస్తాయి. ఇట్లాంటి వాటికి మాత్రం జారిపోతూ ఉంటాయన్నమాట. జారే చీరలకు ఎలా వేయాలి అనేది ఈ వీడియో అనండి. ఈ వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అన్ని వీడియోస్ కూడా చూడండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇదైతే సిల్క్ శారీ అండి, చాలా జారిపోయే చీర అన్నమాట. ఇట్లాంటి చీరలు కస్టమర్స్ ఇచ్చినప్పుడు ఎట్లా వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు మనకు పాదం వచ్చేసి పీకో పాదం ఉంది కాబట్టి ఫస్ట్ అయితే నేను పీకో వేస్తున్నాను, అంటే కొంగులు కుడుతున్నాను అనమాట. కొంగులను రాంగ్ సైడ్ చూసుకోవాలి. రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది మనకు కలర్లోనే అర్థమైపోతుందండి. రాంగ్ సైడ్ వైపుకైతే కొంగులు అనేవి వేసుకోవాలి. కొంచెం ఇలాగ మలిచి పాదం కిందికి పెట్టుకొని ఈ దారాన్ని అనేది మనం లాగాలి. ఫస్ట్ ఇట్లా లాగుతుంటేనే మనకు పీకో అనేది మంచిగా వస్తుందండి. మనం లాగకుండా వదిలేసామంటే అక్కడే అక్కడే కుట్టుబడి సూది ఇరగటం కానీ లేకపోతే దారం తెగటం కానీ అట్లా జరుగుతుందనమాట. ఎందుకంటే పీకో అనేది క్లాత్ అనేది తొందరగా జరపదనమాట పాదము. అందుకని మనమైతే ఎడం చేతితో లాగుతూ కుడి చేతితో ఇట్లా పట్టుకొని ఆ ముందు కొంచెం రింగ్ లాగా ఉంటుంది, అందులోకి జొప్పించినట్టుగా పట్టుకోవాలన్నమాట. మొత్తం కొంగులు కూడా మొత్తం ఇట్లాగానే కుట్టుకోవాలి. మీరు ఇంతకుముందు వీడియో చూసినట్టయితే పీకోకు ఎన్నో నెంబర్ మీద సెట్ చేసుకోవాలనేది చెప్పాను. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను. మూడో నెంబర్ మీద పీకోకు పెట్టుకోవాలండి. ఫాల్ వేసేటప్పుడు 2కు 1కి మధ్యలో ఫాళ్ళకు పెట్టుకోవాలి. ఇది రెండో సైడు. ఈ కొంగులు అనేవి నేను ఆల్రెడీ క్రాస్ అనేది తీసానండి. క్రాస్ ఎలా తీసుకోవాలనేది కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఓసారి అయితే చూడండి. ఇది నార్మల్ శారీయే కాబట్టి ఇట్లా లాగితే వస్తుంది కాబట్టి నేనైతే వీటిని ఇట్లా లాగుతున్నాను. ఇంకొక వైపు ఏమో ఆల్రెడీ ఈ వైపు అయితే ఇప్పుడు తీస్తున్నాను అనమాట. రాంగ్ సైడ్ మాత్రమే కొంగులు అనేవి ఇట్లా పోసుకోవాలి, రైట్ సైడ్ పోసుకోవద్దండి. ఎందుకంటే ఫాల్ కూడా రాంగ్ సైడే వస్తుంది మనకు. కొంచెం మలిచి దాని కింద పెట్టి ఎడం చేతితో గుంజుతూ కుడి చేతితో దాని కింది కనాలి. వదిలేస్తే కరెక్ట్గా రౌండ్గా రాదండి, వదిలేయకూడదు. రైట్ హ్యాండ్తోని ఇట్లా లేపి పట్టినట్టుగా పట్టుకొని ఎడమ చేతితోని లాగినట్టుగా పట్టుకోవాలి. మరీ ఎక్కువగా లాగొద్దు, నార్మల్గా అది పోయి అది ఎట్లా అయితే కుడుతుందో అంతే అదే విధంగా మనమైతే లాగాలి. ఇట్లా ఎడ్జ్ వరకు కూడా రానివ్వండి, ఎడ్జ్లో వదిలేయకండి క్లాత్ని, ఎడ్జ్ వరకు కూడా రానివ్వాలి. తర్వాత నట్టు లూజ్ చేసి పీకో పాదాన్ని అయితే తీసేసి నార్మల్ పాదాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ పాదాలు అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలండి, ఎందుకంటే బయట వీటికి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. ఎక్కడ పోకుండా జాగ్రత్తగా ఉంటే మనకు ఎన్నో రోజులు వాడుకోవచ్చు. ఇట్లా టైట్ అయితే చేయాలి, లూజ్గా అయితే వదిలిపెట్టకండి, నట్ అయితే టైట్గా చేయండి. తర్వాత ఫాల్ వేసేటప్పుడు ఒక మూరెడు మందం అయితే వదిలిపెట్టండి. మనకు టేప్తో కొలుచుకుంటే అయితే 12 ఇంచులు రావాలి. ఇట్లా ఫాల్ వేసేటప్పుడు కొంచెం వదిలిపెడతారుగా క్లాత్, అదైతే ఒక మూరెడు ఉండే విధంగా వదిలిపెట్టుకొని ఫాల్ అయితే వేసుకోవాలి. ఈ ఫాల్ని కూడా చూడండి, కుట్లు ఉన్న వైపు పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకొని కుట్లు ఎటువైపు అయితే మలిచి ఉన్నాయో అటువైపుకు హాఫ్ ఇంచు మలుచుకొని రెండు అంటే కింది ఎడ్జు, చీర ఎడ్జు, ఫాల్ యొక్క ఎడ్జు కొసలు రెండు కూడా ఒకటే దగ్గర వచ్చే విధంగా. ఇప్పుడు మనకు పాదం పెట్టాం కదా, పాదం హాఫ్ ఉంది కదా, సూది అయితే ఎక్కడైతే పడుతుందో అక్కడ సగానికి పోవాలన్నమాట. ఇప్పుడు మనం పంపించే ఎడ్జు సగానికి పోతే ఎడ్జిన కుట్టు అయితే పడుతుంది. జాగ్రత్తగా ఇట్లయితే వేసుకోండి. మొత్తం కూడా ఇట్లనే సమానంగా కొంచెం అనుకోండి, మళ్ళీ తర్వాత సమానంగా అనుకోండి. పాదం కిందికైతే రెండు కూడా సమానంగా పోయే విధంగా అయితే కరెక్ట్ చేసుకుంటూ పట్టుకోవాలన్నమాట. ఈ ఫాల్ని అయితే నేను ఎటువంటి ఐరన్ అయితే చేసుకోలేదండి. మీరు చూసారు కదా, పిండి అంటే తడిపి ఆరబెట్టుకొని అట్లా ఉండలాగా చుట్టి అయితే పెట్టుకున్నాను. నేను ఎన్ని ఫాల్ వేసినా సరే ఐరన్ అయితే చేయనండి, సేమ్ ఇట్లనే వేసుకుంటాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చెప్తున్నాను నేను ఇది. ఇట్లా మొత్తం కూడా ఎడ్జ్ వరకు కూడా ఇట్లనే వేసుకోండి. ఇప్పుడు ఎడ్జ్ వరకు వచ్చింది కదా, ఎడ్జ్లో కూడా మనం స్టార్టింగ్లో ఎట్లయితే హాఫ్ ఇంచ్ మలుచుకున్నామో ఇక్కడ ఎడ్జ్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా మలుచుకోండి. ఇట్లా మలుచుకొని ఎడ్జ్ వరకు సూది రానిచ్చి సూది లోపలికి దించి పాదాన్ని లేపండి. పాదాన్ని లేపి ఇట్లా ఇట్లా తిప్పుకోండి మన వైపు. తిప్పుకున్న తర్వాత ఇక్కడ సెట్టింగ్ చేసుకునేదే మనం ఫాల్ మొత్తం కరెక్ట్గా వచ్చేదన్నమాట. ఇక్కడ సెట్టింగ్ అయితే ఆ క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండేటట్టుగా ముడతలు ఏం రాకుండా రెండు వైపులా కూడా సమానంగా అనుకొని ఇట్లా రెండు చేతులు పెట్టుకొని ఈ ఎడ్జ్ వరకు అయితే ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ నుంచి ఇంకా ముడతలు రాకుండా కుట్టాలంటే ఎట్లా చేయాలనేది చూపిస్తాను. ఈ చీర మిగిలిన చీర అంతా అవతల వైపుకు వేసుకొని పక్కనున్న చీర అంతా ముడతలు లేకుండా సైడ్కి అనుకోండి. అనుకున్న తర్వాత మొత్తం ముడతలు లేకుండా ఇలాంటి పిన్స్ అయితే దొరుకుతాయండి షాప్స్లో. ఇట్లా అక్కడక్కడ పిన్స్ జారకుండా, క్లాత్ అనేది జారుడు క్లాత్ కదా, సమానంగా అనుకుంటూ ఇట్లా పిన్స్ అయితే పెట్టుకోండి.
నాకు అలవాటు కాబట్టి ఒక 2 పిన్స్ మాత్రమే నేను మీకు పెట్టి చూపిస్తున్నాను. మీరైతే మొత్తం కూడా పిన్స్ అనేవి పెట్టుకోండి. ఒక 4 పిన్స్ పెట్టుకోండి. అక్కడి వరకు కుట్టిన తర్వాత ఆ 4 తీసి మళ్ళీ ఇంకో కొద్ది దూరం పెట్టుకోండి. ఆ కొద్ది దూరం కుట్టిన తర్వాత మళ్ళీ పిన్స్ తీసి ఇంకో దగ్గర అట్లా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకోండి. ఫాల్ అయితే నీట్గా వస్తుందండి. నేనైతే స్టార్టింగ్లో ఒక 2-3 సార్లు నేను కూడా ఇట్లానే కుట్టాను. ఎంత మంచి కుట్టే వాళ్ళకైనా కానీ కొన్ని జారే చీరలు ఉంటాయి, అట్లాంటి వాటికి ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇంకా ఈ పీకో మిషన్ గురించి అయితే దారం ఎట్లా పెట్టుకోవాలి, దారం ఎట్లా ఎక్కించుకోవాలి, బాబిన్లో దారం ఎట్లా ఎక్కించుకోవాలి అనేది ప్రతి ఒక్క వీడియో కూడా చేస్తానండి. మీకు ఏ వీడియో కావాలనేది నాకైతే కామెంట్ చేయండి. మీకు అంటే నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది మీ కామెంట్స్ ద్వారానే నాకు తెలుస్తుంది కదా. మంచో చెడో మీకు నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంతే ఇంకా మొత్తం కూడా క్లాత్ అనేది జరుపుకుంటూ అరిచేయి మంచిగా దాని మీద పెట్టుకొని ముడతలు అనేది ఎక్కడా రాకుండా సాఫ్గా అనుకుంటూ కుట్టండి. కస్టమర్స్ మనం నీట్గా ఫినిషింగ్ ఇచ్చినప్పుడే కదా మన దగ్గరికి ఎక్కువగా వస్తారు. కాబట్టి నీట్ ఫినిషింగ్ ఇవ్వడం కోసం కొంచెం కష్టమైనా పర్లేదు చేయాలండి. ఇట్లయితే నీట్గా కుట్టుకోండి. ఇట్లా ఎడ్జ్ వరకు కూడా నీట్గా ముడతలు అనేవి లేకుండా పిన్స్ పెట్టుకుంటూ స్మూత్గా అనుకుంటూ అరిచేతి సహాయంతో పాదం కిందికి అయితే ఇట్లా క్లాత్ అనుకుంటూ కుట్టుకోండి. మన వీడియోస్ అన్నీ కూడా జెన్యూన్గా ఉంటాయండి. ఒకసారి అన్ని వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కటింగ్స్లో కానీ స్టిచ్చింగ్స్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. తప్పకుండా దాని గురించి అయితే వీడియో చేస్తాను. ఇట్లా ఎడ్జ్ వరకు రానివ్వండి. ఎడ్జ్ వరకు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఎప్పుడైనా కానీ మూలల దగ్గర పాదం అనేది లేపి సూది అనేది కింద ఉంచి పాదం అనేది లేపాలన్నమాట. సూది కింద ఉంచి పాదం లేపి ఇట్లా ఎడ్జ్ వరకు కూడా కుట్టి రప్పించుకోండి. ఎడ్జ్లో మాత్రం దారపు పోగులు ఎక్కడైనా ఉంటే కట్ చేసుకోండి. ఫాల్ అయితే ఎంత నీట్గా వచ్చిందండి. నేనైతే పిన్స్ అన్నీ కూడా ఇట్లా బట్టల్లో వస్తాయి కదా, అట్లాంటి స్పాంజిలో పెట్టుకొని ఇట్లా డబ్బాలో పెట్టి కుచ్చి పెట్టుకున్నాను, ఎందుకంటే మిస్ అవుతాయని. ఇట్లా అయితే చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ముడత లేదండి. నార్మల్గా నేను చేయితో జరుపుకుంటూ వేసుకున్న దానికంటే ఇట్లా వేస్తే నాకు కూడా చాలా నీట్గా వచ్చింది అనిపించింది. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు ఫాలో అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.